యేసుక్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం ఎలా ఉన్నారని అందరూ బాగున్నారా దేని కృపలో దిల్తున్నారా ఈ వాగ్దానం అందరికి షేర్ చేయమని అందరూ దీవించబడాలి ఆశీదించబడాలి జూలై నెలలో మొట్టమొదటి ఆదివారం దేవుడు గొప్ప కాయలు చేయబోతున్నాడు వేలాది మంది ప్రజలు రాబోతున్నారు ప్రభు ఆరాధన ప్రభు సంస్కారం అయిపోయిన తర్వాత అందరికీ ప్రత్యేకమైన భోజనం ఏర్పాటు చేశాం మీరు ఎక్కడి నుంచి రావచ్చు అడుగు పెట్టండి అడుగు పెట్టిన ప్రతి ఒక్కరి జీవితంలో అద్భుతాలు స్వస్థతలు గొప్ప గొప్ప కార్యాలు జరుగుతున్నాయి మంది సాక్ష్యం ఇస్తున్నారు రేపు మీరు కూడా ఎవరు ఆశీర్వాదం దీవెన దీన్ని బట్లా వాగ్దానాల ద్వారా అనేక మంది దీవించబడుతున్నారు ఆస్వాదించబడుతున్నారు ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రభుత్వం రెండు వాగ్దానం చదువుకుందాం కీర్తన గ్రంథము ముప్పై నాలుగవ కీర్తన తొమ్మిదవ వచ్చును ఆయన ఎందుకు భయభక్తులు ఉంచువానికి ఏమీ కొద్దువ లేదు లూయ దేవుడి రోజు మీ అందరికి ఇస్తున్న వాగ్దానం ఏమయూ నీకు కొదువు లేకుండా నేను నీకు సహాయం చేయబోతున్నాను హలెయ్య దేవుడు మీ అందరి జీవితాల్లో సహాయం చేయబోతున్నాడు ప్రతి మానవాడికి ఒక కొదువ కుటుంబంలో వ్యాపారంలో ఉద్యోగంలో పిల్లల విషయంలో ఏదో ఒక కొదువ ఉంటూనే ఉంటాయి అన్నీ ఉన్నా కానీ ఏదో ఒక కొదువ ఉంటాయి ప్రభు చెప్తున్నాడు మీకు ఏమీ కొదువు లేకుండా నేను చేయబోతున్నాను ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో దేవుడు ఏ కొదువు లేకుండా ఏ మేలు కొదువు లేకుండా నిన్ను నీ కుటుంబాన్ని దీవించబోతున్నాడు గర్భఫలం కొదువుగా ఉందా వివాహ విషయం కొదువుగా ఉందా అప్పుల సమస్యలు కొదువుగా ఉందా ఏ విధమైన కొదువు సమస్త మెరిగిన దేవుడు అంటున్నాడు ఏ మేలు కొదువు లేకుండా నేను నీకు సహాయం చేయబోతున్నా అయితే నువ్వేమైతే ప్రార్థించావో ఏమైతే ప్రభులు అడుగుతున్నావో దేని కొరకైతే ప్రభు దగ్గర ఉపవాసం ఉండి గోజాడుతున్నావో మరపెడుతున్నావు హృదయంలో ప్రార్థన చేస్తున్నావు దేవుడు కార్యం జరిగించబోతున్నాడు ఆ అద్భుతం చేయబోతున్నాడు ఆ మేలు చేయబోతున్నాడు నీకు ఏ కొండదు సంవత్సరం హలే లూయ వ్యాపారులు దీవించబడతావు ఉద్యోగులు దీవించబడతావు కుటుంబ పరంగా వ్యాపార పరంగా అన్ని కోణాల్లో దేవుడు మిమ్మల్ని దీవించబోతున్నాడు దేవుడు మిమ్మల్ని ఆశ్రదించబోతున్నాడు ఆయన ఆస్వాదించబోతున్నాడు గనకే సమృద్ధిగా దీవించబోతున్నాడు గనకే మీకు ఏ కొ లేకుండా చేయబోతున్నాను మాట్లాడుతున్నాడు ఎక్కడ నీ మాటలు వింటున్నారు శ్రమల్లో కష్టాల్లో నిందల్లో అవమానాలు ఈ కాల సమయంలో ఏంటి నా జీవితం అనే భయము ఆందోళనవా భయపడంతో ఏమీ మీకు కొదువ లేదు ఏ కొదువ లేకుండా సమృద్ధిగా దేవుని దీవించబోతున్నాడు కాబట్టి ఈ కాల సమయంలో ఈ వాగ్దాన్ని ఎత్తుపట్టు ప్రార్థన చేయండి యువతి కాల సమయంలోనే సమృద్ధైన ఆశీర్వాదం దీవెన మీ కుటుంబాల్లోనికి దిగబోతున్నాయి కలు ప్రార్థన చేసుకుందాం ప్రేమగల్ల తండ్రి పరిశుద్ధుడ నీకు వందనాలు ఏది కొదువ లేకుండా చేస్తున్నావు ఎంత మంది ఈ వాక్తాన్ని విన్నారు ప్రభు ఏసు నాములో మీరు దర్శించి మడుగుతున్నారు రాజేశ్వరి అనే సహోదరి ఏ కొదువ లేకుండా దేవుని దీవించబోతున్నాడు అద్భుతం చేయబోతున్న లక్ష్మణ్ రావు ప్రభు ఇప్పుడే తాకుతున్న నిన్ను ఘనమైన కార్యాలు ఏసు నాములో మీ జీవితంలో జరుగుతున్నాయి ఉన్నతమైన మేలు జరిగించబోతున్న సిస్టర్ శృతి ప్రభు ఇప్పుడే నీ నీ కడుపును తాకుతున్నాడు ఆ గెండలు కరిగిపోతున్న శృతి ఏసు నామలో స్వస్థత ఏసునామల విడుదల జరుగుతున్న బ్రదర్ రాహుల్ ప్రభు ఇప్పుడు తాకుతున్నాడు నీ నీ చేతిని ఇప్పుడే తాకుతున్నాడు ఆయన సంపూర్ణమైన ఆరోగ్యం ఏసునాములను పొందుకుంటున్నా నున్నడ చూడని కార్యాలు నువ్వు చూడబోతున్నావు ప్రభు చెప్తున్నాడు ధనుష్ అనే బ్రదర్ ని చూస్తున్నాను ప్రభుని తాకుతున్నాడు ఇప్పుడే గొప్ప కార్యం జరుగుతున్న ఏసు నామంలో హూయ ఓ ధనలక్ష్మి ప్రభుని ఇప్పుడు తాకుతున్నాడు గొప్ప విడుదల ఏసు జరుగుతున్న గోపి ఇప్పుడే ప్రభుని తాకుతున్నాడు అయ్యా గొప్ప కార్యం జరుగుతున్నాయి అనేక మంది కొదువులు తీర్చబడుతున్నాయి అక్కర్లు తీర్చబడుతున్నాయి ఇప్పుడే యేసు యొక్క మహిమ తాకుతున్న ఉదయం కాల సమయంలో ఒక్కొక్కరిని దీవించమని ఆశీర్వదించమని ఏసు నాము అడుగుచున్నాము తండ్రి ఆమెన్ ఆమెన్ హలే లూయ ఏ ఉండదు మీకు ఆమెన్ చెప్పండి ఏ కొదువ లేకుండా మిమ్మల్ని దీవించబోతున్నాడు మీ కుటుంబాన్ని ఆశీర్వదించబోతున్నాడు గాడ్ బ్లెస్ యూ